Praise the Lord brother, praise the Lord,
ఏంటి ప్రైజ్ the లార్డా?
<laughs> జై శ్రీరామ్.
praise the లార్డే. మీరంతా నమ్మేది ఎవరిని అనుకుంటున్నారు? ఆ సాతాన్ని మీరు నమ్ముతున్నారు. మీరంతా నమ్మేది నిజదేవుణ్ణి కాదు, రాళ్ళని రప్పల్ని. ఆ రాళ్ళని రప్పల్ని వదిలేసి నిజదేవుడైన యేసయ్యని నమ్ముకోండి. మీరు నిజదేవుడైన యేసయ్యని నమ్మకపోతే భయంకరమైన నరకంలో పడతారు.
మీ అమ్మా నాన్నలు యేసు ప్రభుని నమ్ముకున్నారా?
లేదు,
మీరు మీ తాత ముత్తాతల నుంచే యేసయ్యని నమ్ముకున్నారా?
లేదు,
కనీసం మీ అమ్మ నాన్న నుంచైనా కానీ యేసు ప్రభువుని నమ్ముకున్నారా?
లేదు.
అయితే మీ తాత ముత్తాతలు మీ అమ్మా నాన్నలు స్వర్గానికి పోయారా నరకానికి పోయారా?
అంటే
అంటే నాకు లోతు, సారా, అబ్రాహం గురించి కొన్ని డౌట్స్ ఉన్నాయి, తీరుస్తావా?
నేను ముందే చెప్పానా వీళ్ళతో మనం వేయగలేమని?
నీకు ఎన్నిసార్లు చెప్పాను రా, ఇక్కడ ఉన్నదంతా మా దళిత హిందూ సోదరులే అని, మత ప్రచారానికి రావద్దని.
అరే మీలాంటి వాళ్ళు నేను చాలా మందిని చూశాను రా. ఇలాంటిది ఏదో జరిగిద్దని నాకు ముందే తెలుసు. ఇప్పుడు చూడు మిమ్మల్ని ఎలా ఎదుర్కొంటాను. అరే ఏసుపాదం తీరా ఆయుధం
ఇదిగో పాస్టర్ గారు.
నాకు కూడా బెటర్ ఏసుపాదం. రండి రా, రండి రండి, ఎక్కడున్నారా? మన దళితుల మీద దాడి జరుగుతుంది, రండి.
బొందరా నీ బొంద.
ఏంటి మా దళితులపైన దాడి జరిగిందా? పదండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడదాం, పదండి.
నాకు అర్థం కాలేదు సార్.
ఆయన.
సోదరా, వీళ్ళు మతం మారిన క్రైస్తవులు, దళితులు కాదు. మీ రిజర్వేషన్లు దొబ్బిపోతున్న గుంట నక్కలు కాబట్టి వీళ్ళు పెట్టే కేసులు కూడా చెల్లవు.
అరే ఏసుపాదం ఇలా తెలిసిపోయినట్టుంది, పరిగెత్తరా.
ఒరే ఆజాము, నా మాటిని లాగెత్తరు హోయ్.
ఓకే, ఇలా మతం మారిన క్రైస్తవులు అలాగే పాస్టర్లు దళితులం అని చెప్పి చెప్పుకొని హిందూ దళితుల యొక్క రిజర్వేషన్స్, జాబ్స్ కొట్టేస్తున్నారు. ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరు చైతన్యవంతమై దళితులు వేరు క్రైస్తవులు వేరు అని చెప్పేసి అనుకున్నప్పుడే హైందవ సమాజం మొత్తం ఐక్యమత్యం అవుతుంది. ఓకే, మరొకసారి జై శ్రీరామ్.
ఇలాంటి పాస్టర్లు కనుక మీ దగ్గరకు వస్తే మీరేం చేస్తారంటే హల్లెలూయా.
అరకులోయ.
అరుకులోయా.